Hi everyone, welcome back to Suma Wonders. ఈ రోజు వచ్చేసి మీకు నేను Flipkart నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ dresses అయితే చూపించబోతున్నాను. సో ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో నిన్న పెట్టిన వీడియోలో అంటే రాంగ్ లింక్ ఇచ్చానండి నేను డిస్క్రిప్షన్ లో. సో సారీ అండి, ఎందుకంటే నేను కూడా చూసుకోలేదు, ఈ రోజు చూసుకున్నాను. సో కరెక్ట్ చేశాను. ఆ లింక్ అనేది నేను ఇప్పుడు కరెక్ట్ గానే ఇచ్చాను. ఒకసారి చెక్ చేయండి. మీకు ఎవరికైనా నిన్న పెట్టిన వీడియోలో శారీస్ చూపించానండి, అన్ని కూడా చాలా బాగున్నాయి. సో మీకు ఎవరికైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే మీరు ఒకసారి బ్యాక్ వెళ్ళి నిన్నటి వీడియోలో చూసి మీరు పర్చేస్ చేసుకోండి. సో ఈ రోజు వీడియోలో కంప్లీట్ గా dresses అయితే చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ కుర్తీ అండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఇది. సో మంచి క్రీమ్ కలర్ లో ఉంటుంది చూడండి. సో ఇలా మనకి షిఫాన్ ఫ్యాబ్రిక్ తో ఉంటుంది, వీనెక్ వస్తుంది. యాక్చువల్ గా ఇందులో నాకు వేరే ఒక కలర్ ఉందండి. ఎంత రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు తెలుసా. నేను సింపుల్ గా ఎప్పుడైనా సడన్ గా బయటకు వెళ్ళాలి అనుకుంటే ఇలా తీసేసుకొని అలా వేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ లో వేసినా కానీ మనకి ఐరన్ అవసరం ఉండదండి. సో అలాంటి ఫ్యాబ్రిక్, సో ఇలాంటివి మనకి ఈజీ మెయింటెనెన్స్ కాబట్టి నేను ఎక్కువగా ఇలాంటివి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. చాలా బాగుంది. అందులో ఇంకా ఇది క్రీమ్ కలర్ అండి, ఎంత బాగుంటుందో. సో చూడండి, మనకి కుర్తీ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. ఇక్కడ మనకి మంచి ఫ్రాక్ మోడల్ లో ఉంటుందండి ఇది. లోపల లైనింగ్ క్లాత్ కూడా ఇచ్చారు. సో స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా 3/4 స్లీవ్స్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలానే ఉంటుంది. సో ఇందులో ఇంకా చాలా చాలా కలర్స్ ఉన్నాయి. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. సో డ్రెస్ వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ తో ఉంటుంది. ఆరెంజ్ కలర్ పైన మనకి ఇలా డిజైన్ అయితే ఇచ్చారు చూడండి. సో దీనిపైన అంతా కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. ఇలా ఫ్రాక్ మోడల్ వస్తుంది మనకి డ్రెస్ అంతా కూడా. స్లీవ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. ఇలా షార్ట్ లైన్ స్లీవ్స్ వస్తాయి. ఇలా మనకి టజల్స్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ వచ్చేసి మనకి నెక్ కి కూడా ఇలా టజల్స్ అనేవి అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఫ్రంట్ నెక్ వస్తుంది, అలానే స్లీవ్స్ కి కూడా వస్తుంది. సో దీనికి బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ ఇలానే ఉంటుంది డిజైన్. సో ఇది కూడా బాగుంది. మీకు నచ్చినట్టయితే పర్చేజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. చూడండి, మంచి బ్లాక్ కలర్ పైన మనకి ఇలా డిజైన్ వస్తుంది. సో చూసారు కదా ఎంత బాగుందో. సో సింపుల్ గా మనం ఒక బ్లాక్ కలర్ లెగిన్ తోని పేరప్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. చాలా చాలా బాగుంది. అంటే ఫ్రాక్ మోడల్ టైప్ అయితే వస్తుంది మనకి. కింద చూడండి, కింద వచ్చేసి డిజైన్ మనకి ఇలా అయితే వస్తుందండి. క్వాలిటీ కూడా చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎంత బాగుందో. ఇలా మనకి స్టెప్ అంటే 3 స్టెప్స్ లాగా వస్తుంది. చూసారు కదా, ఇలా 3 స్టెప్స్ టైప్ వస్తుంది. మంచి ఫ్రాక్ మోడల్ లో ఉంది. సో దీనికి స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా 3/4 స్లీవ్స్ అయితే ఇచ్చారండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుంది డ్రెస్ అయితే, 100% రికమెండ్ చేస్తున్నాను. సో మీకు నచ్చితే వెంటనే కొనుక్కోండి మీరు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డ్రెస్ అండి. చూడండి ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి ఫ్రాక్ మోడల్ లో ఉంటుంది. సింగిల్ కలర్ అండి, జస్ట్ మెరూన్ కలర్. ఇలా రౌండ్ నెక్ వస్తుంది. అంటే నెక్ కొంచెం ఇలా డిఫరెంట్ గా అయితే ఇచ్చారండి. అంటే వీ నెక్ టైప్ అయితే ఇచ్చారు. సో కింద వచ్చేసి మనకి ఇలా ఫ్రిల్స్ ఉంటాయి. ఇలా ఉంటుంది మనకి గేరా వస్తుంది. అంటే ఫ్రాక్ మోడల్ టైప్ ఉంది ఇది. సో దీనికి స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారండి. ఎడ్జ్ లో మనకి ఇలా ఎలాస్టిక్ అనేది అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ప్లేన్ ఉంటుంది. చాలా చాలా బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. సో మీకు నచ్చితే కొనుక్కోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. కుర్తీ అయితే తెప్పించాను. చూడండి, కుర్తీ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. లావెండర్ కలర్ పైన మనకి ఇలా వైట్ కలర్ తోని ఇలా డిజైన్ అయితే ఇచ్చారండి. కలర్ కాంబినేషన్, క్లాత్ క్వాలిటీ అంతా కూడా చాలా చాలా బాగుంది. సైడ్ కి మనకి ఇలా కట్స్ అయితే వస్తాయి. సింపుల్ గా నీట్ గా ఉందండి. సో మీకు కూడా నచ్చితే మీరు పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. ఇలా ఉంటుంది మనకి డ్రెస్ వచ్చేసి ఇలా ఫ్రాక్ మోడల్ లో ఉంది. ఇలా మనకి 3 స్టెప్స్ అనేవి అయితే వస్తాయి. మంచి మల్టీ కలర్ అంటే కొంచెం డార్క్ కలర్స్ యూజ్ చేశారు. సో దీని వల్ల చాలా బాగుంటుంది వేసుకున్నట్టయితే. ఇది కూడా మనకి ఐరన్ చేయాల్సిన అవసరం ఉండదు. కాటన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇంకా మెయిన్ గా మనము ఇలాంటి కలర్ కాంబినేషన్ తీసుకున్నాం అనుకోండి, మనకు కొంచెం ఫోల్డింగ్ అయినా కానీ మనకి ఫోల్డింగ్స్ కూడా ఏర్పడవు. ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ అలా ఉంటుంది. సో నార్మల్ గా ప్లెయిన్ అలాంటివి అయితే మనకి ఫోల్డింగ్స్ తెలుస్తూ ఉంటాయి, బట్ దీనికి అలా కాదండి. ఇలా ఉంది డ్రెస్. సో కాలర్ నెక్ వస్తుంది మనకి ఇలా. స్లీవ్స్ వచ్చేసి ఇలా షార్ట్ లెంత్ స్లీవ్స్ వస్తాయి. ఎడ్జ్ లో ఇలా ఎలాస్టిక్ అనేది అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుందండి. మీకు నచ్చితే కొనుక్కోండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. చూడండి, ఇలా లాంగ్ లెంత్ ఉంటుంది మనకి, మంచి లాంగ్ ఫ్రాక్ టైప్ అయితే ఉంటుందండి. సో ఇలాంటివి మీరు ఇంట్లో నైటీస్ కి బదులుగా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఉంది మనకి డ్రెస్ వచ్చేసి. ఫ్రంట్ వచ్చేసి డిజైన్ మనకి ఇలా ఉంటుంది. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. సో మీకు అంటే డైలీ వేర్ కి యూజ్ చేయొచ్చు, ఎందుకంటే మంచి కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి మంచి కంఫర్ట్ గా ఉంటుంది. సో కింద వచ్చేసి మనకి ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. స్లీవ్స్ ఇలా 3/4 స్లీవ్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సో ఈ డ్రెస్ కనుక మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ కుర్తీ అండి. ఇలా ఉంటుంది మనకి కుర్తీ వచ్చేసి బాందీ ప్రింట్ తో వస్తుంది. సో దీనిపైన అంతా కూడా ఇలా మంచి జరీతోని మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ వచ్చేసి ఇలా అయితే ఉంటాయి. కింద వచ్చేసి ఇలా మనకి కట్స్ వస్తాయండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా డిజైన్ ఉంటుంది. సో ఇది కూడా సింపుల్ గా నీట్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సిల్క్ మిక్సింగ్ లో ఉందండి. సో ఇలాంటివి కూడా మీరు అంటే రెగ్యులర్ గా యూజ్ చేయొచ్చు, అంటే ఫోల్డింగ్స్ అవ్వకుండా చాలా బాగుంటుంది క్లాత్ అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డ్రెస్ అండి. మంచి ఫ్రాక్ మోడల్ లో ఉంది. కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. కింద మనకి ఇలా లేస్ ప్రొవైడ్ చేశారు. మిగతా కుర్తీ అంతా కూడా మనకి ఇలా అయితే వస్తుంది. నెక్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. సో స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా 3/4 స్లీవ్స్ వస్తాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ సైడ్ కి చూస్తున్నారు కదా, సైడ్ కి ఇలా థ్రెడ్స్ వచ్చాయి. ఇలా ఉంటుంది. ఓవరాల్ గా డ్రెస్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చినట్టయితే కొనుక్కోండి.
వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది చూడండి. డ్రెస్ వచ్చేసి మనకి ఇలా ఉంది. లైట్ కలర్ కాంబినేషన్ లోనే ఎంత మంచి లుక్ ఉందో చూడండి. డ్రెస్ అయితే చాలా బాగుంది. లోపల మనకి లైనింగ్ క్లాత్ ఇచ్చారు. సైడ్ కి మనకి ఇలా థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇలా థ్రెడ్స్ కూడా మనకి ఫ్రంట్ నుండి వస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా ఫ్రంట్ నుండి ఇలా మనకి థ్రెడ్స్ అనేవి అయితే ఇచ్చారు. మనం బ్యాక్ సైడ్ not వేసుకునేలాగా ఇచ్చారండి. ఫ్రంట్ ఇక్కడ మనకి బటన్స్ వస్తాయి. బటన్స్ వచ్చేసి ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ పైన చిన్న చిన్నగా ఫ్రిల్స్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా మనకి చిన్న చిన్నగా ఫ్రిల్స్ ఇచ్చారు. సో ఈ టైప్ అయితే ఉంటుందండి. ఇలా టూ సైడ్స్ మనకి చిన్న చిన్నగా ఫ్రిల్స్ వచ్చేసి ఉంటుంది. చాలా చాలా బాగుందండి. ఇంకా స్లీవ్స్ చూడండి, స్లీవ్స్ కి ఎడ్జ్ లో వచ్చేసి మనకి ఇలా ఎలాస్టిక్ అనేది అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ క్లాత్ అయితే చాలా బాగుంది. షిఫాన్ ఫ్యాబ్రిక్ ఇది. సో మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. సో చూసారు కదా అండి, Flipkart నుంచి తెప్పించిన బ్యూటిఫుల్ dresses అన్ని కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.